యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా పూజితాం సామాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. ప్రస్తుతము ఈ రావణుని యొక్క అంతఃపురంలో ప్రవేశిస్తూ ఉన్నాడు. ఎందుకంటే లంకిణిని జయించిన తరువాత లంకానగరంలో ప్రవేశిస్తున్నాడు. అదే చెప్తున్నాడు మొదటి శ్లోకంలో, సనిర్జిత్య పురీం శ్రేష్టాం లంకాం తాం కామరూపిణీం విక్రమేణ మహాతేజాం హనుమాన్ కపిసత్తమః. కామరూపిణి అయినటువంటి ఆ లంకిణి అయినటువంటి ఆమెను జయించి విక్రమేణ మహాతేజ హనుమాన్ కపిసత్తమః, మంచి తేజస్సు కలిగినటువంటి ఆ ఆంజనేయ స్వామి అద్వారేణ మహాబాహు ప్రాకారమభిపుప్లువే ప్రవిశ్య నగరీం లంకాం కపిరాజహితంకరః. మరి ఏ విధంగా లంకానగరంలో ప్రవేశిస్తున్నాడు? కుడికాలు ముందు పెట్టాడా? దాని తర్వాత ఏమైనా ప్రధాన ద్వారం గుండా వెళుతూ ఉన్నాడా అంటే అద్వారేణ అంటున్నాడు. అద్వారేణ అంటే ఏమిటంటే ద్వారం నుంచి కాకుండా. ద్వారం నుంచి కాకుండా అంటే ఏమిటి? నువ్వు ఇంట్లో గట్టొచ్చినారా, నేను తలుపేసి ఉండానే అని అనిందనుకోండి ఇంట్లో ఉన్నటువంటి గృహిణి, ఆ దొంగ ఏమంటాడు? గోడ దూకొచ్చాను అంటాడు కదా. ఇక్కడ కూడా అద్వారం అంటే అంటే ప్రాకారం పై నుండి అంటున్నాడు ఇక్కడ. అద్వారేణ మహాబాహు ప్రాకారమభిపుప్లువే, ఆ గోడను దాటాడనమాట, దూకాడు, గోడెక్కి దూకాడు. ప్రవిశ్య నగరీం లంకాం కపిరాజహితంకర, లంకానగరం ఆ విధంగా ప్రాకారాన్ని పై నుంచి. గ్రామం వా నగరం వాపి పత్తనం వా పరస్య హి విశేషా సమయే సౌమ్యం నద్వారేణ విశేష.
ఏమంటున్నా అంటే గ్రామం కానీ నగరం కానీ, ఎవరి గ్రామము ఎవరి నగరము? పరస్య శత్రువు యొక్క గ్రామం కానీ నగరం కానీ, ఇంకా ఏమంటున్నాడు పత్తనం కానీ పట్టణం కానీ, విశేష సమయే సౌమ్య, విశేషాత్ విశేష సమయాల్లో మరి నద్వారేణ ప్రవేష్టవ్య అని, అంటే ద్వారభాగం నుంచి వెళ్ళకూడదట. ఇది శత్రువు యొక్క ఊరు ఊళ్ళో కానీ శత్రువు యొక్క పట్టణంలో కానీ నగరంలో కానీ విశేష దినాల్లో ముఖద్వారం నుండి ప్రవేశించరాదు అని నీతిశాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ ఆంజనేయ స్వామి ఆ నీతిశాస్త్రాన్ని కూడా పాటించాడేమో అందుకని, ఎందుకంటే సకల నీతిశాస్త్ర పారంగతుడన్నమాట స్వామి. చక్రేత పాదం సవ్యం శత్రూణాం సతుమూర్ధని ప్రవిష్ట సత్వ సంపన్నో నిశాయాం మరుతాత్మజ. చక్రేత పాదం సవ్యం చ శత్రూణాం సతుమూర్ధని, సతు అంటే ఆ స్వామి, శత్రూణాం మూర్ధని ఆ శత్రునగరము పైన ఏం పాదాన్ని ఉంచాడు? సవ్యం పాదం చక్రే. సవ్యం అంటే ఎడమ, ఎడమ పాదాన్ని ఆ నగరము పైన శత్రునగరంలో ప్రవే ప్రవేశించేటప్పుడు ఆ శత్రువు శిరము పైన పెట్టినట్లుగా చేశాడు. ప్రవిష్ట సత్వ సంపన్నో నిశాయాం మరుతాత్మజ. ఆ రాత్రిపూట ఆ వానరుడు ఆ విధంగా శత్రునగరంలో ప్రవేశిస్తూ ఎడమ పాదాన్ని పెట్టాడన్నమాట, ముందుకు పెట్టాడు. సమహాపతమాస్తాయ ముక్తా పుష్ప విరాజితం తతస్తు తాం పురీం లంకాం రమ్యాం అభియౌ కపి. రాజమార్గమును అనుసరించి వెళ్ళాడు. అదే చెప్తున్నాడు, స మహాపథమాస్తాయ. మహాపథం అంటే అంటే రాజమార్గమే. ఎందుకంటే అడ్డదిడ్డాల మార్గాల్లో ప్రవేశించపోకూడదు ఎప్పుడు కూడా. రాజమార్గంలో పోవాలి ధైర్యవంతుడు అనేవాడు, అడ్డదిడ్డాలుగా పోయేడోడు ధైర్యహీనుడు అన్నమాట. ఇక్కడ స మహాపథమాస్తాయ ముక్తా పుష్ప విరాజితం, ఆ రాజమార్గం అంతా కూడా ముక్త అంటే ముత్యాలతోనూ పుష్పాలతోనూ ప్రకాశిస్తూ ఉందట. అలాంటి తాం పురీం లంకాం రమ్యాం అభియయౌ కపి, అందమైనటువంటి ఆ లంకానగరాన్ని లంకాపురంలోనికి ప్రవేశించాడు. ఆ విధంగా తాం చిత్రమాల్యాభరణాం కపిరాజహితంకర రాఘవార్థం చ చరన్ శ్రీమాన్ దదర్శ చ ననంద చ.
మరి ఎక్కడ వెళ్ళాడు? లంకాపురానికి వెళ్ళాడు అంటున్నాం కదా. దేనికి వెళ్ళాడైనా? రాఘవార్థం చరన్ అంటున్నాడు. స్వామి కార్య సాధన కోసం వెళ్ళాడు హనుమంతుడు. రామకార్యం కోసం సంచరిస్తూ అక్కడ అలరారుచున్నటువంటి ఆ లంకాపురాన్ని చూశాడు. ఏ ఏటిలతో అలరారుస్తుంది? మాల్యాభరణాలతో, చిత్ర చిత్రమైనటువంటి ఆభరణాలు కలిగినటువంటి మాలలతో అలంకరింపబడి ఉన్నటువంటిది ఆ లంకాపురాన్ని చూచి ఏమను దదర్శచ ననందచ అంటున్నాడు. చూచాడు, నాట్యం చేశాడట ఆనందంతో. మరి అతడు సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. అంత అందంగా ఉన్నది ఆ నగరం. భవనాద్ భవనం గచ్చన్ దదర్శ పవనాత్మజ. మరి దారిగుండా పోలేదు, దారిగుండా నేరుగా వెళ్ళిపోతూ ఉంటే ఆయనకేం తెలుస్తుంది? ప్రతి భవనంలోనూ ఒక భవనం నుంచి మరొక భవనానికి పోతూ ఉన్నాడు సీతమ్మను చూస్తూ అన్నమాట. అదే చెప్తున్నాడు ఇక్కడ, భవనాద్ భవనం గచ్చన్ దదర్శ పవనాత్మజ. ఏం చూశాడు? సీతమ్మను చూడాలనుకుని పోయినాడు కదా. కాకపోతే ఆ భవనాలు యొక్క ఆకృతులు, ఆకారాలు అందంగా ఉన్నాయి కదా. అందంగా ఉన్నటువంటి ఆ భవనాల యొక్క స్వరూపాన్ని చూస్తూ వెళ్ళాడు. శుశ్రావ మధురం గీతం త్రిస్థానస్వరభూషితం స్త్రీణాం మద సమృద్ధానాం దివిచ దివిచాప్సరసామివ. స్వర్గలోకంలో అప్సరసులు ఏ విధంగా గానం చేస్తూ ఉంటారో ఇక్కడ కూడా మదవతులైనటువంటి ఆ స్త్రీలంతా కూడా ఈ మంద్ర మధ్యమ తారస్థాయిలతో మధురమైనటువంటి గీతాలను ఆలపిస్తూ ఉన్నాడు. ఆ వారు ఆలపిస్తూ ఉన్నటువంటి ఆ గీతాలను స్వామి వింటూ ఉన్నాడన్నమాట. ఇంకా ఏం చెప్తున్నాడు చూడండి. సతదా తద్గృహం దృష్ట్వా మహాహాటకతోరణం రాక్షసేంద్రస్య విఖ్యాతం అద్రిమూర్ధ్ని ప్రతిష్ఠితం. ఈ విధంగా ఒక్కొక్క భవనం చూసుకుంటూ చూసుకుంటూ పోయి ఇక్కడ సతదా తద్గృహం దృష్ట్వా మహాహాటక తోరణం రాక్షసేంద్రస్య విఖ్యాతం అద్రిమూర్ధ్ని ప్రతిష్ఠితం. అద్రిమూర్ధ్ని అంటున్నాడు. అద్రి అంటే పర్వతం.
ఏ పర్వతం పైన ఉంది లంకానగరము? త్రికూట పర్వతం పైన ఉంది. త్రికూట పర్వతం పైన దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి మహాహాటక తోరణం, బంగారు యొక్క తోరణాలతో విలసిల్లుతూ ఉందన్నమాట ఆ భవనం. అలాంటి ఆ భవనాన్ని చూచి ఏమంటు చూశాడన్నమాట. దాని తర్వాత ఏమంటున్నాడు చూడండి. సహేమ జాంబూనద చక్రవాళం మహార్హ ముక్తామణి భూషితాంతం పరార్చ్య కాలాగరు చందనాత్తం సరావణాంతఃపురమా వివేశ. ఆ భవనాన్ని చూసేది రావణుని యొక్క అంతఃపురం. ఆ రావణుని యొక్క అంతఃపురంలో ప్రవేశించాడు. ఏ విధంగా ఉన్నది ఆ భవనం అంటే శ్యామ జాంబూనద చక్రవాళం. ఈ లోపల భాగం అంతా కూడా ఈ జాంబూనద అంటున్నాడు. జాంబూనద అంటే జంబూ నది నుండి తీసుకురాబడినటువంటి, అంటే బంగారమే. అలాంటి ఆ చక్రవాళం అంటున్నాడు. ఏమిటంటే ఆ అందులో ఉన్నటువంటి ఆ ఈ కాలాగరు చందన పరిమళములను వెదజల్లుచుండెను. అంతఃపురం ఏ విధంగా ఉన్నదో శ్లోకంలో చెప్పాడు. ఆ శ్లోకంలో ఏమన్నాడు? తప్త కాంచన ప్రాకారాలతో విలసిల్లుతూ ఉందట రావణుని యొక్క అంతఃపురం. తప్త కాంచనం అంటే బంగారము మెరుగుపెట్టే కొద్దీ ఎక్కువ ప్రకాశిస్తుంది. బాగా మెరుగుపెట్టబడినటువంటి బంగారంతో తయారు చేయబడినటువంటి ప్రాకారాలతో ప్రకాశిస్తూ ఉందట ఆ భవనం. అందలి లోపల భాగము అమూల్యములైనటువంటి ముత్యాలతో, మేలిమి రకాలైనటువంటి ముత్యాలతో అన్నమాట, మణులతో అలంకరింపబడి ఉందట ఆ నగరం, ఆ అంతఃపురం. శ్రేష్టములైన కాలాగరు చందన పరిమళలను అది వెద వెదజల్లుచుండెను. విలువైనటువంటి చంద్రపు పరిమళాలు కూడా ఉన్నాయి. అట్టి అంతఃపురమున కపివరుడు అడుగిడెను. మరి అడుగిడినటువంటి ఆ స్వామి అంతఃపురంలో సీతమ్మను అన్వేషిస్తున్నాడు. ఎందుకంటే రావణుని యొక్క అంతఃపురం కదా, సీతమ్మను అన్వేషిస్తున్నాడు. మరి ఆ సమయం ఏ విధంగా ఉన్నదంటే బాగా వెన్నెలుగా ఉందట. అతడు ఆ అంతఃపురంలో ప్రవేశించేటప్పటికీ బాగా వెన్నెల పూర్ణచంద్రుడు దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాడట. అదే శ్లోకంలో అంటున్నాడు, తతస్స మధ్యంగతమం సుమంతం జ్యోత్స్నావితానం మహదుద్వహన్ మము మహదుద్వమంతం దదర్శ ధీమాన్ దివి భానుమంతం గోష్ఠే వృషం మత్తమివ భ్రమంతం.
మరి చంద్రుణ్ణి చూశాడు. ఎలాంటి చంద్రుణ్ణి చూశాడు? మధ్యంగతమంశుమంతం అంటూ ఉన్నాడు. ఆకాశ మధ్యములో చల్లని కిరణాలతో ఆ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా హాయిని చేకూరుస్తూ ఉన్నాడట. ఇంకా ఏమంటున్నా, అలాంటి చంద్రుణ్ణి చూశాడన్నమాట. ఇవి తన యొక్క ఆ చంద్రుడు తన యొక్క వెలుగులను వెన్నెలలను అంతటా ప్రసరింపజేస్తూ ఉన్నాడట, విరజిమ్ముతూ ఉన్నాడట. ఇంకా ఏ విధంగా ఉన్నట్టే గోశాలలో తిరుగుతున్నటువంటి ఒక పెద్ద మదించిన వృషభములాగా ఉన్నాడట ఆ చంద్రుడు. ఇంకా ఏమో ఏ విధంగా ఉన్నా అంటే లోకస్య పాపాని వినాశయంతం మహోదధిం చాపి సమేదయంతం. ఆ చంద్రుడు ఏ విధంగా వెన్నెల వెన్నెలను వర్ణిస్తున్నాడు కదా, ఇక్కడ చాలా గొప్ప వర్ణన అన్నమాట. ఇది అంతఃపురంలో ఉన్నప్పుడు ఆ అంతఃపురం యొక్క గొప్పతనాన్ని వర్ణించాలి అంటే ఆ బయట కూడా మంచి రోజుగా ఉండాలి. అది పూర్ణచంద్రుడు, ఆ రోజు పౌర్ణమి నాడట. అందువల్ల ఆ వర్ణన వాల్మీకి మహర్షి ఇక్కడ చేస్తున్నాడేమని, లోకస్య పాపాని వినాశయంతం మహోదధిం చాపి సమేతయంతం. లోకంలో ఉన్నటువంటి పాపాలన్నింటినీ పోగొడుతున్నాడట. ఇంకా ఏమంటున్నాడు, మహాసముద్రాన్ని సైతం వృద్ధి చెందిస్తూ ఉన్నాడట సముద్రుడు, వృద్ధి చెందించుచున్నాడట చంద్రుడు. ఎందుకంటే చంద్రుడు పౌర్ణమి నాడు సముద్రం ఉప్పొంగుతుంది. చాలా కాలం చాలామంది పౌర్ణమి నాడు సముద్రాన్ని చూడడానికి వెళతారు. కొన్ని అడుగులు పైకి చొచ్చుకొస్తుంది అన్నమాట సముద్రం నీరు పౌర్ణమి నాడు. అదే చెప్తున్నాడు ఇక్కడ, మహోదధిం చాపి సమేదయంతం భూతాని సర్వాణి విరాజయంతం. ఆ పున్నమి నాడు ఆ చంద్రుని యొక్క కాంతికి ఈ అన్ని లోకాలు, లోకంలో ఉన్నటువంటి ప్రాణికోటంతా కూడా దేదీప్యమానంగా ప్రకాశిస్తుందట. దదర్శ సీతాంశు మతాపియాంతం. అలాంటి సీతాంశం చల్లని కిరణములు కలిగినటువంటి ఆ చంద్రుణ్ణి చూశాడన్నమాట స్వామి. మరి ఇక్కడ ఏమంటున్నా అంటే చివరిలో సీతామపశ్యన్మనుజేశ్వరస్య రామస్య పత్నీం వదతాం వరస్య బభూవ దుఃఖాభిహతశ్చిరస్య ప్లవంగమో మందైవాచిరస్య.
అక్కడ ఎంత వెతికినా అంతఃపురంలో సీతమ్మ కనపడలేదు అంటున్నాడు. ఎంత వెతికినా ఆ మహానగరంలో సీతాం అపశ్యన్ మనుజేశ్వరస్య, మానవరాజైనటువంటి ఆ శ్రీరామచంద్రుని యొక్క ధర్మపత్ని అయినటువంటి సీతను చూడలేదు. రామస్య పత్ని వదతాం వరస్య బభూవ దుఃఖాభిహతశ్చిరస్య. ఇంతగా వెతికినా కూడా సీతమ్మ కనిపించలేదే అని ఎంతగానో అతడు మరి బాధపడ్డాడన్నమాట హనుమత్ స్వామి. ప్లవంగమో మంద ఇవాచిరస్య, దుఃఖాక్రాంతుడై క్షణకాలం అతడు అజ్ఞాని వలె జ్ఞానము లేనివాడులాగా మూర్ఖుడిలాగా ఉండిపోయాడన్నమాట. ఇప్పుడేమంటున్నాడంటే రావణాదుల భవనాలలో, అంటే రావణుడు, రావణుని యొక్క సోదరులు, మంత్రులు వాళ్ళందరి భవనాల్లో ఎక్కడైనా సీతమ్మను వెతుకుతూ ఉన్నాడు. అక్కడ అక్కడ అంతఃపురంలో కనపడలేదు, ఇంకా లోపల భవనాల్లో ఏమైనా ఉందేమోనని. సనికామం విమానేషు విషణ్ణ కామరూపదృక్, ఆ రావణుని యొక్క గృహాలన్నిటిలోనూ సీతను సీతమ్మ యొక్క జాడ తెలియక మరి మిక్కిలి విచారగ్రస్తుడయ్యాడు. అదే విషణ్ణ అంటున్నాడు. విషణ్ణ శబ్దానికి ఏమిటంటే మిక్కిలి విచారగ్రస్తుడు కావడం అన్నమాట. విచచార పునర్లంకాం లఘవేన సమన్విత. నేనేమన్నా లంకంతా కూడా సరిగ్గా చూడలేదా, కనపడలేదే అని మళ్ళా లంకా నగరంతా కూడా ఒకసారి వెతకడానికి ప్రయత్నించాడన్నమాట ఆంజనేయ స్వామి. ఆససాధాత లక్ష్మీవాన్ రాక్షసేంద్ర నివేశనం. ఇంతవరకు చూసింది అంతఃపురం. మరి అంతఃపురంలో రావణుని భవనానికి వెళుతూ ఉన్నాడు ఇప్పుడు. అదే చెప్తున్నాడు, ఆససాధాత లక్ష్మీవాన్ రాక్షసేంద్ర నివేశనం. రాక్షసేంద్ర అంటే రాక్షసరాజైనటువంటి రావణుని యొక్క నివేశనం గృహానికి వెళ్ళాడు. ప్రాకారేణార్కవర్ణేన భాస్వరేణాపి సంవృతం. ఆ భవనాన్ని ప్రవేశించాడు. రాక్షసేంద్రుని యొక్క భవనాన్ని, ప్రాసాదాన్ని, మేడను ప్రవేశిస్తూ ఉన్నాడనమాట. ఆ మేడ యొక్క ప్రాకారాలన్నీ కూడా సూర్యకాంతులతో ప్రకాశిస్తున్నాయట. దాని తర్వాత మరి ఇంకా ఏ విధంగా ఉందంటే రావణుని యొక్క ప్రాసాదం అంతా కూడా సూర్యకాంతులతో ప్రకాశిస్తూ ఉంది అన్నాడు. ఇంకా ఏమంటున్నాడు చూడండి, రక్షితం రాక్షసై ఘోరై సింహైరివ మహద్వనం సమీక్షమాణో భవనం చకాసే కపికుంజర. రాక్షసై ఘోరై రక్షితం అంటున్నాడు. అతి భయంకర రూపులైనటువంటి రాక్షసుల చేత ఆ భవనం రక్షింపబడుతూ ఉందట. కాపలా ఉన్నారట ఆ భవనానికంతా కూడా. ఏ విధంగా కాపలా ఉన్నారు వాళ్ళంటే సింహాలు మహారణ్యాన్ని కాపాడినట్లుగా కాపాడుతూ ఉన్నారు. అలాంటి సమీక్షమాణో భవనం, ఆ విధంగా ఉన్నటువంటి ఆ భవనాన్ని చూస్తూ చకాసే కపికుంజర. చకాసే అంటే ఇక్కడ ప్రకాశించను అని సాధారణ అర్థం. ఇక్కడ చకాసే అనే దానికి ఏంటంటే ఆశ్చర్య ఆశ్చర్యముతో ప్రకాశించాడనమాట. అంటే ఆశ్చర్యపడ్డం అంటే ఇంత గొప్పగా ఉందా అని ఆశ్చర్యపడ్డాడట. రూప్యకోపహితైశ్చిత్రై తోరణై హేమభూషితై విచిత్రాభిశ్చ కక్ష్యాభిః ద్వారైశ్చ రుచిరైర్వృతం. ఆ భవనము యొక్క ముఖద్వారాలన్నీ కూడా వెండి బంగారాలతో మరి శోభిల్లుతూ ఉన్నాయట. ముఖద్వారాలు వెండి బంగారాలతో నిర్మింపబడ్డాయన్నమాట. విచిత్రాభిశ్చ కక్ష్యాభిః అంటున్నాడు. మరి చిత్ర విచిత్రములైనటువంటి ఆశ్చర్యానికి లోను చేకూర్చేటటువంటి అంతస్తులతో ఉందట ఆ భవనం. అలాంటి అందమైన ద్వారములతో ప్రకాశించేటటువంటి ఆ భవనాన్ని చూశాడన్నమాట. మరి ఆ గృహం అంటే, ఆ భవనం అంటే ఆ భవనం ఆ చిన్నదేం కాదు అది. ఆ భవనం మరి చిత్ర విచిత్రములైనటువంటి అంతస్తులు కలిగింది అన్నాం కదా. ఒక్కొక్క అంతస్తులో ఎన్నో ఉంటాయి. ఇప్పుడు వందల అంతస్తులు కలిగినటువంటి భవనాలు ఉన్నాయి కదా. ఆ అంతస్తులు కలిగినటువంటి భవనంలో ఒక్కొక్క అంతస్తులో ఎన్నో ఇళ్ళు ఉంటాయి కదా. ఆ విధంగా ఇక్కడ కూడా మరి ఎన్నో ఇళ్ళు ఉన్నాయి అనే ఉద్దేశంతో చెప్తున్నాడు. గృహాద్ గృహం రాక్షసానాం ఉద్యానాని చ వానరః వీక్షమాణో యసంత్రస్తః ప్రాసాదాంశ చచారసః. మరి అక్కడేమిటంటే రాక్షసుల యొక్క ఉద్యానవనాలు ఉన్నాయట.
ఈ విధంగా రావణ భవనాన్ని బయట నుంచి చూసి మరి ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రాంతాలలో సంచరించాడన్నమాట. ఏ విధంగా సంచరిస్తున్నాడు? గృహాద్ గృహం రాక్షసానాం, రాక్షసుల యొక్క గృహమును ఒక గృహము నుంచి మరొక గృహం. ఇప్పుడు మనకు హైదరాబాద్లోనూ అమరావతిలోనూ సెక్రటేరియట్ ఉంటుంది కదా, అక్కడ కార్యదర్శులు ఉంటారు, మంత్రులు ఉంటారు, మరి వీళ్ళ అందరూ కూడా ఒకే దగ్గరే ఉంటారన్నమాట. వీళ్ళందరినీ చూసి లోపలికి పోతేనే ముఖ్యమంత్రి కనపడతాడు. ఇక్కడ కూడా రావణుని చూడాలి అంటే ఆ భవనంలో ఉన్నటువంటి ఇతర భవనాల్లో చిన్న చిన్న వాటిని కూడా చూడాలి. వాటిల్లో ఏ విధంగా వెళుతున్నాడు? గృహాత్ గృహం రాక్షసానాం, ఆ రాక్షసుల యొక్క గృహాలలో ఒక గృహము నుండి మరొక గృహానికి, అదేవిధంగా ఉద్యానాని చ వానరః, అక్కడ చుట్టుప్రక్కల ఉండేటటువంటి ఉద్యానవనాలు వాటిని వీక్షమాణో యసంత్రస్త చూస్తూ వెళ్ళాడు. మరి అంత గొప్ప పరాక్రమ వీరులు రాక్షసులు పాలించేటటువంటి ఆ భవనం కదా, అక్కడికి పోవాలంటే భయం కలుగుతుంది కదా. మరి ఎందుకు భయం కలగలేదు అంటే అసంత్రస్త, భయం కలిగితే పోలేరు. మరి అందువల్ల ఈ హనుమత్ స్వామి కూడా భయం లేకుండా పోతున్నాడు. అసంత్రస్త, భయపడకుండా ప్రాసాదాంశ్చ చచారస, ఆ భవనాలన్నింటినీ ఆ మేడలన్నింటినీ తిరిగాడు. అవప్లుత్య మహావేగ ప్రహస్తస్య నివేశనం. అవప్లుత్య మహావేగ అంటున్నాడు. గొప్ప వేగం కలిగినటువంటి ఆ స్వామి ప్రహస్తస్య నివేశనం అవప్లుత్య, ఆ ప్రహస్తుని యొక్క మేడలో ప్రవేశించాడన్నమాట. మేడలోకి దిగాడు పైనుంచి. తతోన్యత్ పప్లువే వేస్మ మహాపార్శ్వస్య వీర్యవాన్. ఈ ప్రహస్తుడు మహాపార్శ్వుడు వీళ్ళంతా కూడా మంత్రులు అన్నమాట. ప్రహస్తుని భవనం పైన దిగి ప్రక్కనే ఉన్నటువంటి మహాపార్శ్వుని భవనం పైన దిగాడు. ఈ విధంగా ఒక భవనం నుంచి ఇంకొక భవనానికి. అతమేఘ ప్రతీకాశం కుంభకర్ణ నివేశనం. మరి మేఘ మేఘ ప్రతీకాశం అంటున్నాడు. ఈ హనుమంతుడు ఆ కుంభకర్ణుని యొక్క నివేశనం వెళ్ళాడు, కుంభకర్ణుని యొక్క గృహానికి వెళ్ళాడు. అది ఏ విధంగా ఉందంటే మేఘ సదృశ్యంలాగా ఉందట.
విభీషణస్య చ తదా పుప్లువేశ మహాకపి. దాని తర్వాత విభీషణుని యొక్క భవనానికి వెళ్ళాడు. మహోదరస్య చ గృహం విరూపాక్షస్య చైవహి. అదేవిధంగా మహోదరుడు, విరూపాక్షుడు, విద్యుజ్జిహ్వుడు, విద్యున్మాలుడు, ఈ విధంగా వీళ్ళంతా కూడా మంత్రులు అన్నమాట. వాళ్ళ భవనాలన్నీ కూడా చూశాడు. వజ్రదంష్ట్రస్య చ తథా పుప్లువేశ మహాకపి. వజ్రదంష్ట్రుడు అనే ఒక మరొక మంత్రి ఆయన యొక్క భవనం పైన కూడా వాలిపోయాడు. శుకస్య చ మహాతేజాః సారణస్య చ ధీమతః. అదేవిధంగా శుకుడు, అదేవిధంగా సారణుడు, వీళ్ళు కూడా మంత్రులే, గొప్ప పరాక్రమవంతులే. వాళ్ళ యొక్క భవనాలు కూడా వెళ్ళాడు. తథా చేంద్రజితో వేస్మ జగామ హరియూతపః. ఇంద్రజిత్తు యొక్క ఇంటికి కూడా వెళ్ళాడు. ఇంద్రజిత్తు యొక్క భవనానికి కూడా వెళ్ళాడు. ఇంద్రజిత్తు ఎవరు? ఆ సాక్షాత్ రావణుని యొక్క కుమారుడు. అతని యొక్క భవనానికి కూడా వెళ్ళాడు. ఇంకా జంబుమాలే సుమాలే జగామ హరిసత్తమ. జంబుమాలి, సుమాలి అనేవాళ్ళు కూడా మంత్రులే, వాళ్ళ భవనాలకు కూడా వెళ్ళాడు. రశ్మికేతోశ్చ భవనం సూర్యశత్రోస్తథైవ చ వజ్రకాయశ్చ తథా పుప్లువేశ మహాకపి. అదేవిధంగా రశ్మికేతుడు, సూర్యశత్రు, అదేవిధంగా వజ్రకాయుడు, ధూమ్రాక్షుడు, సంపాతి, ఈ విధంగా అన్ని రకాల ఉన్నటువంటి ఆ భవనాలను, రాక్షసుల యొక్క భవనాలను ఆయన చూశాడు. సర్వేషాం సమతిక్రమ్య, ఈ విధంగా అందరి భవనాలను దాటుకుంటూ ఆససాదాత లక్ష్మీవాన్ రాక్షసేంద్ర నివేశనం. సమంతత భవనాని సమంతత విచరన్ అన్నమాట. రాక్షస ఆ మంత్రుల యొక్క భవనాలన్నింటినీ కూడా దాటుకుంటూ చూస్తూ రాక్షసేంద్రం నివేశనం ఆససాద, రాక్షసేంద్రుడైనటువంటి రావణుని యొక్క భవన సమీపానికి వెళ్ళాడు. రావణస్యోపశాయిన్యో దదర్శ హరిసత్తమహం విచరన్ హరిశార్దూలో రాక్షసీర్వికృతే క్షణ. మరి ఇంకా అక్కడేమి తిరుగుతూ రావణుని సమీపమున శయించి శయనించినటువంటి వికృతాకారం కలిగినటువంటి రాక్షస స్త్రీలను చూశాడు అంటూ ఉన్నాడు. మరి ఇంతటితో ఈనాటి భాగం సమాప్తమయ్యింది.
తరువాతది రేపు చూస్తాం అన్నమాట. రేపు రావణుని యొక్క భవనము, పుష్పక విమానము వాటిని వర్ణిస్తారు. హరి ఓం.